మనం ఈ హాస్టల్లో ఉండి చదువుకోవడానికి మనకు ఇవాళ ఇక్కడ అవకాశం దొరికింది. ఇక్కడి నుంచి మీరు మీ సమయాన్ని ఏమాత్రం వృధా చేయకుండా ఖచ్చితంగా మీరు ఏ కాలేజ్ కానీ ఏ క్లాస్లో ఉన్నా మన గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే తెలుగు అకాడమీ పుస్తకాలు తప్ప మీరు బయట దొరికే టెస్ట్ పేపర్ల జోలికి పోవద్దు. చదువుకునేటప్పుడు కంపల్సరీ తెలుగు అకాడమీ పుస్తకాల మీద ఫోకస్ చేయాలి. ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ. మీరు బయటికి వెళ్ళిన తర్వాత ఏ కాంపిటీషన్ ఎగ్జామ్ రాసినా, మీరు ఏ ఉద్యోగానికి అప్లై చేసినా మనం ఏ బుక్ చదవాల్సి వస్తుంది? తెలుగు అకాడమీ బుక్స్ నుంచే క్వశ్చన్స్ ఉంటాయి. స్కూల్ డేస్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ. నువ్వు ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా మినిమం డిగ్రీ సరిపోతుంది, అవునా? కాబట్టి మీరు చిన్నప్పటి నుంచే స్పష్టంగా ఒక ఒక మనిషికి ఒక జాబ్ కావాలని సెలెక్ట్ చేసుకోవాలి, ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. ఆ లక్ష్యం కోసం డే బై డే కష్టపడతా ఉండాలి. మీ చదువు అయిపోతూ ఉంటే ఉద్యోగానికో లేకపోతే మీరు అనుకున్న లక్ష్యానికో దగ్గర పోతారు. రోజు డే బై డే స్టెప్ తీసుకోవాలి. అంతేగాని ఫ్రెండ్ సర్కిల్లో కానీ, బంధువుల పండుగల ఫంక్షన్ కానీ అక్కడిక్కడ టైం వేస్ట్ చేయడం కానీ, దావతులు తాగుడని జాతరలను టైం వేస్ట్ చేయొద్దు. అర్థమైందా? చదువుకునే విద్యార్థులు మిమ్మల్ని ఒక్కొక్కరు కటింగ్ హెయిర్ కటింగ్ చూస్తుంటే ఈ కేజీఎఫ్ కేజీఎఫ్ మూవీ గుర్తొస్తుంది. దయచేసి అన్యథా భావించొద్దు. మీకు ఒక అన్నలాగా చెప్తున్నాం, ఇక్కడ దాకా వచ్చి మేము ఇంతమంది ఉద్యోగస్తులు పోలీస్ డిపార్ట్మెంటు తప్ప మీకు ఏ డిపార్ట్మెంట్ వచ్చి మీ గురించి మాట్లాడిందా? ఎప్పుడైనా ఎవరైనా వచ్చారా మీకోసం? దయచేసి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులతోటి కానీ, ఇంటికాడ ఉండలేని పరిస్థితులతో కానీ మనం ఇందాక వచ్చి హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాం. ఇక్కడ ఏమాత్రం తప్పటడుగు వేసినా, మీరు ఉదయం ఐదు గంటలకు లేచి మీ దినచర్య ప్రారంభించకపోయినా, లేకపోతే లేట్ నైట్ సినిమాలకు పోయి, పార్టీలకు పోయి, ఫంక్షన్లకు పోయి, ఆ రోడ్డు హైవే మీదకి పోయి, కేక్ కటింగ్లకు పోయి యాక్సిడెంట్ అయి చనిపోతా ఉంటే ఇంటికాడ వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఒక్కసారి ఇంటర్మీడియట్లో ఒక సబ్జెక్ట్ పోయినా, డిగ్రీలో ఒక సబ్జెక్ట్ పోయినా మళ్ళీ పాస్ కావడానికి.
రూరల్ పోలీస్ స్టేషన్ మన హాస్టల్ సార్ పరిధిలోనే ఉంటుంది, రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో. అదేవిధంగా శ్రీమతి జయరాణి మేడం గారు ఏఎస్ఐ గారు, వారు she team lead చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడికి హ్యూమన్ ట్రాఫికింగ్ కంట్రోల్ టీం వారు, అదేవిధంగా she team వారు, మరి అదేవిధంగా మనకు వచ్చినటువంటి కళాజాత బృందం శ్రీ రాములు అన్న గారు చాలా కాలంగా నాకు పరిచయం. ఇలాంటి అంశాల పట్ల ఎప్పటికెప్పుడు అన్న నాతో సమాచారం తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా శ్రీ జగదీష్ గారు సురక్ష పోలీస్ కళా బృందం గారు, అదేవిధంగా శ్రీ బాలరాజ్ గారు సురక్ష పోలీస్ కళా బృందం సభ్యులు, అదేవిధంగా శ్రీమతి రజితకుమార్ మేడం గారు చాలా చక్కగా సందేశం ఇచ్చారు. అదేవిధంగా శ్రీ వరప్రసాద్ గారు కానిస్టేబుల్ గారు, మిగతా సిబ్బంది అందరి పేరు తెలియదు సార్. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున మేము స్వాగతం పలకడంతో పాటు మరి యావత్తు మా విద్యార్థి లోకం తరఫున మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మా విద్యార్థులు చాలా మంచి వాళ్ళు.
ఇక్కడ ఎంవీఎస్ జూనియర్ కాలేజ్ ఉంది సార్ మా ముందు. అక్కడ మూడు వందల పదమూడు మంది విద్యార్థులు ఉంటే ఒక ఇరవై ఒకటి మంది టీచింగ్ స్టాఫ్, ఏడు మంది నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారు. ఇక్కడ ఐదు వందల మంది, నాలుగు వందల తొంభై ఏడు మంది విద్యార్థులు, నేను ఒక్కడినే స్టాఫ్ సార్. మళ్ళీ వంట స్టాఫ్.